ఇప్పుడు గౌరవనీయులు బందర్లో ఒక సంస్థ కాదు, 36 సంస్థలకి ప్రతినిధి lankisetti బాలాజీ గారిని ఏ కార్యక్రమం జరిగినా ఆయనే అందరికీ అన్ని రకాల ప్రోత్సాహాన్ని కూడా అందిస్తూ అన్ని సంస్థలకి చేదోడు వాదోడుగా ఉన్నారు. ఎందుకంటే ప్రముఖ న్యాయవాది, న్యాయ సలహాలు కూడా మాకు అన్నీ ఇస్తూ ఉంటారు. ధన్యవాదాలు.
సభకు నమస్కారం. ఈరోజు ramakrishna నాట్య మండలి 50వ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి వేదిక మీద పెద్దలకి కొన్ని వందల ప్రదర్శనలు ఇచ్చి ఉభయ telugu రాష్ట్రాల్లో మీకంటే మంచి పేరు సంపాదించిన కొన్ని వందల కార్యక్రమాలు చేసిన వేదిక ముందున్న పెద్దలు మీ అందరికీ కూడా పేరు పేరున మచిలీపట్నం ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. కళలకు కాణాచేయని మా మచిలీపట్నంలో 50 సంవత్సరాలు పూర్తి చేసినటువంటి మరి ramakrishna నాట్య మండలి సంస్థకి ఈరోజు నేను మంది పెద్ద సమక్షంలో ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది. ఇందాక మరి బిట్స్ వేసినప్పుడు ఎందరో పెద్దలు మనం చూడగలిగాం. మన మధ్య లేకపోయినా బొత్స అర్జున్ గారు, మరి బాబులు గారు, పుల్లారావు గారు, కొట్టి రామారావు గారు అను ఎందరో ప్రముఖులు ఇందాక ఈ పిక్చర్లో మన జేఆర్కే గారు అందరికీ మనం చూడగలిగాం. దానికి ఏంటంటే మన కళలకు ప్రోత్సాహం చేసిన మహనీయులందరూ కూడా jaganmohanrao గారు, శ్రావణ్ కుమార్ మన ముందుకు వాళ్ళు తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ఈ కళలను ప్రోత్సహించేటువంటి మన మచిలీపట్నంలో మరి పుల్లయ్య గారికి, బాబా గారికి మీ తరఫున నా తరఫున చెప్పేది ఏంటంటే, మన మున్సిపల్ పార్క్ ఉన్నటువంటి ఆ స్టేడియం ఉంది, మనకి ఇక్కడ స్టేజ్ ఉంది. దాని ముందు ఒక ర్యాక్ ఏర్పాటు చేసి ఒక 500 కుర్చీలు మన అక్కడ ఏర్పాటు చేయగలిగితే ఏ కార్యక్రమం అయినా మన అక్కడ మున్సిపల్ పార్కులో ఏర్పాటు చేసుకోవడానికి చాలా అందుబాటులో ఉంటుంది, కళాకారులకి ప్రోత్సాహకరంగా ఉంటుంది, సాహిత్య సంస్థలకి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ దిశలో ఎందుకంటే బాబా గారు ఉన్నప్పుడు, మరి కొనకళ్ళ నారాయణరావు గారు ఎంపీగా ఉన్నప్పుడే కొంత కార్యక్రమం జరిగింది. తర్వాత 5 సంవత్సరాలు కుంటిపడి కనీసం అక్కడ ట్యూబ్ లైట్ కూడా లేదు, అక్కడ బొద్దింకలతో ఎలుకలతో అక్కడ ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మచిలీపట్నానికి నడిపట్లో ఉన్నటువంటి మున్సిపల్ పార్క్లో ఆ స్టేడియంని మనకి కళలు ఏర్పాటు చేసుకోవడానికి మీరు కృషి చేసినట్టయితే
ఒక 2 నెలల్లో దాన్ని పూర్తి బాధ్యత తీసుకుని ఖచ్చితంగా నేను చేస్తాను. ఒక 50 కుర్చీలు మా స్నేహితులు అందరం కలిపి కూడా ఒక 50 కుర్చీలు మేము ఇస్తాం.
నేను కూడా 25,000 రూపాయలతో కుర్చీలు కొని మీకు అందజేస్తాను. మంచి కార్యక్రమం, ఎందుకంటే చాలామంది కళాకారులు ఉన్నారు కానీ మా భవిష్య గారు లేకపోతే వందల కార్యక్రమాలు లేవు. ఆయన అందరినీ కూడగట్టి పాంప్లెట్లు వేసి ఎక్కడెక్కడ ఉన్న అందరూ కూడా వేదిక దగ్గర తీసుకొచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఒక వేదిక అంటున్నట్టయితే కళాకారులు ప్రతి వారం ఒక కార్యక్రమం చేసినట్టయితే మనకి బాగుంటుంది. అది చేయాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఇవాళ పెద్ద బ్యాక్ కర్టెన్స్ కానీ అన్నింటిలో కూడా ఆల్రెడీ ఉన్నాయి. అక్కడ అరేంజ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇవాళ ఈ కార్యక్రమానికి అమెరికాలో వాషింగ్టన్ డీసీ నుంచి మచిలీపట్నం పాతరామపేట వరకు అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. jaganmohanrao గారి మనవరాలు ఇందాక చక్కగా 2 పాటలు పాడింది ఆ పాప, చిన్న వయసు ఆ పాప వచ్చిన 2 నెలల్లోనే పాటలు నేర్చుకుని పాడిందంటే ఆ జీన్స్లో ఆ విధంగా మనం కూడా ఇళ్లలో పిల్లలకి ఆ విధంగా మన సంస్కృతి సాంప్రదాయం నేర్పాలి. ఇవాళ జంగిల్ బెల్ జంగిల్ బెల్ అంటూ, లేకపోతే కోకో మిలాన్ అంటూ పనికిరాని ఇంగ్లీష్ పాటలు నేర్పిస్తున్నాం, పిల్లల్ని పాడు చేస్తున్నాం. ఇళ్లలో పిల్లలకి telugu సాంప్రదాయం నేర్పండి, మన పద్యాలు నేర్పండి, మనకున్నటువంటి గత చరిత్రని నేటి తరంగా అందించడంలో మన పాత్ర లోపం లేకుండా మనం అందరూ కూడా అందిస్తామని కోరుకుంటూ, jaganmohanrao గారు నాకు 1980లో మేము మా ఫ్రెండ్ రామాంజనేయులు గారు నేషనల్ కాలేజ్ చదువుతున్నప్పుడు మా దగ్గర మా కాలేజీ ఫీజు కట్టించిన jaganmohanrao గారు. ఆ విధంగా వారికి మాకు 40 సంవత్సరాల మరి పరిచయం ఉంది. అటువంటి jaganmohanrao గారికి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం మరి ఉగాది పురస్కార అవార్డు రావడం కూడా మచిలీపట్నానికి వచ్చాడుగా నేను భావించాను. అటువంటి మంచి వ్యక్తి హైదరాబాద్ వెళ్ళిన తర్వాత కూడా అనేక కార్యక్రమాలు చేశారు. రవీంద్ర భారతిలో కూడా అనేక కార్యక్రమాలు చేసి ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా మచిలీపట్నం మచిలీపట్నం అంటూ మన ఊరి పేరుని ఆయన అమెరికాలో కానీ హైదరాబాద్లో కానీ ప్రతిస్పందించారు jaganmohanrao గారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మచిలీపట్నం ప్రజల తరఫున, సాహితీ మిత్రుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు బాలాజీ గారు.